Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము, తాను నియమించిన రాజునకు ఆయన బలమిచ్చును, తాను అభిషేకించిన వానికి అధిక బలము కలుగజేయును. సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము పదవ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం హన్నా ప్రార్థనలోని చివరి భాగం. హన్నా ఒక సాధారణ స్త్రీ, కానీ గర్భం లేకపోవడం వల్ల దుఃఖంతో ప్రభువుకు ప్రార్థించింది. దేవుడు ఆమెకు సమూయేలు అనే కుమారుని ప్రసాదించాడు. కృతజ్ఞతతో ఆమె ఈ శక్తివంతమైన ప్రార్థన చేసింది. ఆమె మాటలు కేవలం తన ఆనందం మాత్రమే కాదు, భవిష్యత్తు ప్రవచనం కూడా. దేవుడు దుష్టులను కూలదోయడం, తన భక్తులను లేపడం, తాను ఎన్నుకున్న రాజును బలపరచడం, తను అభిషేకించిన వారికి అధిక బలం ఇవ్వడం, ఈ విషయాలన్నీ ఈ ప్రార్థనలో ఉన్నాయి. ఈ వచనం ద్వారా మనకు తెలిసేది ఏంటంటే, నిజమైన బలం మన చేతుల్లో ఉండదు. దేవుడు ఎవరిని ఎన్నుకుంటే వారిని ఆయన బలపరుస్తాడు. సాధారణమైన వారినే ఆయన ఎన్నుకొని మహత్తరమైన పనులు చేయిస్తాడు. ఉదాహరణకు దావీదు ఒక సాధారణ గొర్రెల కాపరి అయినా దేవుడు ఎన్నుకొని దావీదును సమూయేలు చేత అభిషేకింపజేశాడు. గొల్యాతును ఓడించడం, యుద్ధాలలో విజయం పొందడం ఇది అతని శక్తితో కాకుండా దేవుని బలముతో జరిగింది. అలాగే ఎస్తేరు ఒక సాధారణ స్త్రీ అయినా దేవుడు ఎస్తేరును ఎన్నుకుని రాణిగా చేశాడు. ఆమె ద్వారా యూదులను హామాను కుట్ర నుండి రక్షించాడు. ఇది కూడా దేవుడు ఇచ్చిన అధిక బలం వలనే జరిగింది. శక్తి, విజయం, అధికారం మన ప్రయత్నాలతో కాకుండా దేవుని కృప వల్ల వస్తాయి. మనం దేవుడు ఎన్నుకున్న మార్గంలో నడిస్తే ఆయన మనకు బలమిస్తాడు. బలమంటే కేవలం శరీర బలం మాత్రమే కాదు, జ్ఞానం, ధైర్యం, శత్రువులను ఎదుర్కొనే శక్తి, ప్రజలను న్యాయంగా పాలించే సామర్థ్యం మొదలైనవి. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. యెహోవా తన అభిషక్తుని రక్షించునని నాకు ఇప్పుడు తెలియను. రక్షణార్థమైన తన దక్షిణ హస్తబలము చూపును, తన పరిశుద్ధాకాశములో నుండి అతనికి ఉత్తరమిచ్చును. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదము అని. ప్రియులారా, దేవాది దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు భూనివాసులను రమ్మని ఆయన పిలుచుచున్నాడు. పరిపూర్ణ సౌందర్యము గల సియోనులో నుండి దేవుడు ప్రకాశించుచున్నాడు. మన దేవుడు వేంచేయుచున్నాడు. ఆయన మౌనముగా నుండడు. ఆయన ముందర అగ్ని మండుచున్నది. ఆయన చుట్టూ ప్రచండ వాయువు విసురుచున్నది. ఆయన తన ప్రజలకు న్యాయము తీర్చుటకై బలి అర్పణ చేత నాతో నిబంధన చేసుకొనిన నా భక్తులను నా యొద్దకు సమకూర్చుడని మీది ఆకాశమును భూమిని పిలుచుచున్నాడు. దేవుడు తానే న్యాయకర్త అయి ఉన్నాడు. ఆకాశము ఆయన నీతిని తెలియజేయుచున్నది.
అపోస్తలుడైన పేతురు ఈ విధంగా అంటున్నాడు, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను వానిని ఆయన అంగీకరించును. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇజ్రాయేలీలకు పంపిన వర్తమానము మీరెరుగుదురు. యోహాను బాప్తిస్మము ప్రకటించిన తర్వాత గలిలయ మొదలుకొని యూదయ అందంతటా ప్రసిద్ధమైన సంగతి మీకు తెలియను. అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెననున్నదే. దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారిని అందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. ఆయన యూదుల దేశమందును యెరూషలేమునందును చేసిన వాటికన్నింటికి మేము సాక్షులము. ఆయనను వారు మ్రానున వ్రేలాడదీసి చంపిరి. దేవుడు ఆయనను మూడో దినమున లేపి ప్రజలకందరికీ కాక దేవుని చేత ముందుగా ఏర్పరచబడిన సాక్షులకే, అనగా ఆయన మృతులలో నుండి లేచిన తర్వాత ఆయనతో కూడా అన్నపానములు పుచ్చుకొనిన మాకే ఆయన ప్రత్యక్షముగా కనబడినట్లు అనుగ్రహించెను. ఇదియుగాక దేవుడు సజీవులకును మృతులకును న్యాయాధిపతినిగా నియమించిన వాడు ఈయనే అని ప్రజలకు ప్రకటించి దృఢ సాక్ష్యం ఇయ్యవలనని మాకు ఆజ్ఞాపించెను అని. సహోదరి సహోదరులారా, వెలిచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము గనుక ఈ దేహములో నివసించుచున్నంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాము. ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకిష్టలమై ఉండవలనని మిగులు అపేక్షించుచున్నాము. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీవు నియమించిన రాజునకు బలమిచ్చుదువని, నీవు అభిషేకించిన వానికి అధిక బలము కలుగజేయుదువని, శక్తి, విజయము, అధికారము మా ప్రయత్నాలతో కాకుండా నీ కృప వల్ల వస్తాయని, మేము నీ మార్గంలో నడిస్తే నీవు మాకు బలమిస్తావని తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము నీ మార్గంలో నడుస్తూ నీవిచ్చే జ్ఞానం, ధైర్యం, శక్తి, విజయం పొందుకునే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, వెలిచూపు వలన కాక విశ్వాసం వలననే నడుచుకొనుచున్నాము గనుక ఈ దేహంలో నివసించుచున్నంత కాలము నీకు దూరముగా ఉన్నామని ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యము కలిగి ఉంటూ నీకు ఇష్టలముగా జీవించుటకు కృపచూపమని, లోక సంబంధమైన వాటిని బట్టి కాక నీ నామమును బట్టి అతిశయపడే ఆత్మీయత మాలో ప్రతి ఒక్కరికి నీవే అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.